Marwadi go back నినాదంతో తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన ou jac నేతలను పోలీసులు అర్ధరాత్రి అరెస్టు చేశారు. మార్వాడీల కారణంగా తెలంగాణ వాసుల వ్యాపార ప్రయోజనాలు దెబ్బతింటున్నాయనే ఆందోళనలో భాగంగా marwadi go back నినాదం ప్రాణం పోసుకున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే ou jac నేతలు తెలంగాణ బంద్కు పిలుపునిచ్చారు. పోలీసులు ఈ విషయంలో ముందు జాగ్రత్త అంటూ ou jac నేతలను అర్ధరాత్రి అరెస్టు చేశారు. కొత్తపల్లి తిరుపతి, వేణుగోపాల్, పృథ్వీరాజ్ యాదవ్ తదితరులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
యా, ఏమన్నా
చెప్పినాం సార్కి, ఓకే అన్నాడు. రేపైతే మీరు ఏమి ఇన్వాల్వ్మెంట్ లేదు.
అరే ఉంటే నేను
ఒక ఫోటో, మీతో పాటు ఒక ఫోటో దిగి వెళ్తాం.
రైట్, దిగు. లోపలికి వస్తావా?
లోపలికి రండి బ్రదర్ మీరు.
మీకెందుకు?
లోపలికి వచ్చి మళ్ళీ లోపల దాకా
సరే, మా వాళ్ళు కూడా ఫోటో తీసుకుంటారు. దా ఇట్లా బయటకు వెళ్తారా?
ఏ ఉండండి ఉండండి, అట్లొద్దు. మాకు మేము వచ్చిపోయినాం అన్నట్టు అంతే. మళ్ళీ
రాలే కాడికి వస్తుంది అన్న మళ్ళీ.
నిల్చో
మీరు రాలేదన్నారు
మేము రాలేదు.
ఆల్రెడీ కదా
అదే మేమే పెడతాం వీడియో.
అన్న దండం పెడతాను, ఆ పని చేయకన్నా.
మేము.
ఏదో సున్నిత దోస్తులు మాకెందుకన్నా
మీ పేరు అన్న, జర డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చి మీ వివరాలు,
మా వివరం తెలియదా?
పూర్తి వివరాలు తెలియాలి మాకు.
అంత తెలియందే ఈ దాకా వస్తారా మీరు?
కావాలని చెప్తారు. అంటే మళ్ళీ మేము వచ్చినామా లేదా, డీటెయిల్ తీసుకున్నామా లేదా అని మా కోసం.
ఇప్పుడు దాకా వస్తారు, ఇప్పుడు దాకా వస్తారు టీవీ స్టూడియోలో.
ఇప్పుడు ఇంతకుముందే అంటే అట్లా వచ్చి ఒక ఇద్దరు లిక్విడ్ ఆఫ్ చేసి వస్తున్నా. నేను అయిపోయినాక కూడా ఆడనే కూర్చొని ఉన్నాం. సంపుతారు కదా, అలా కూడా కావాలి కదా ఇప్పుడు దాంట్లో.
గట్టిగా ఇస్తారు, గట్టిగా టీవీలో గట్టిగా.
చాలా సఫర్ అవుతుంది భయ్, చాలా సఫర్ అవుతారు. మనం చెప్తే చేసేది కాదు కదా అది.
Sorry
Satyanarayana, Mucherla Satyanarayana, former minister.
daddy అన్న,
Okay, మా ఫాదర్
daddy అన్న.
ఇది ఏంటన్నా, అంటే ఇవాళ సభ ఉందా?
సంగంమెడి సత్యనారాయణ. అయిపోయింది అది. మన రవీంద్ర భారతిలో అయింది, సీతకు వచ్చింది.
అన్న, మీ ఏజ్ అన్న? ఏజ్
ఏది తెలుస్తలేదు అదే 40.
40 అని అయితే తెలుస్తలే, 40 అని అయితే తెలుస్తలే.
సార్
ఎంత అనిపిస్తుంది?
ఓకే సార్,
32 అనిపిస్తుందా?
అందుకే అడిగినా అన్న, మీది ఏమన్నా అంటే పోస్ట్ ఉందా?
జాబ్
ఆక్యుపేషన్ అంటే పోస్ట్,
నా నేను ప్రెసిడెంట్ తెలంగాణ.
పార్టీలో ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఏ పార్టీ లేదు, ఆర్గనైజేషన్ అంతే. డాక్టర్ పృథ్వీరాజ్ రాసుకోరా? Doctor S Prithviraj.
ఎవరేం చేసినా
అన్న, ఫోన్ నెంబర్ ఒకటి చెప్పండి
ఎవరేం చేసినా తొడమ చేస్తారు.
అన్న. Phone number అన్న.
9394059999.
Okay అన్న, thank you.
Right, thank you. మీ అంత ఇక్కడేనా?
వీడియో రాని, ఆ వీడియో తీరా మళ్ళీ తీసి మళ్ళీ ఆడియో పెట్టి.
వీడియోనా? పెట్టకు, లేదు.
ఇప్పుడు నేనేం ఇప్పుడు సపోర్ట్ అంటే ఎందుకు నన్ను ఎందుకు ఈ రాత్రి పోలీస్ స్టేషన్ ఎందుకు పిలుస్తారు చెప్పండి? ఇప్పుడు ఎందుకు పిలుస్తారు? మరి నేను ఏమంటున్నా, నేను ఇప్పటిదాకా గో బ్యాక్ అనే కాల్ కూడా చేయలే ఇక్కడ. బహుశా మీరు చూసిండ్రో లేదో నాకు తెలియదు. నేను ఇప్పటిదాకా ఎక్కడ గో బ్యాక్ కాల్ చేయలేదు. లాస్ట్ 2-3 డేస్ నుంచి ఆల్ ఛానల్స్ మాట్లాడుతున్నాము, తిరుగుతున్నాము, అన్ని తిరుగుతున్నా. ఎక్కడైనా మీ వాళ్ళకి ఎవరైనా నేను గో బ్యాక్ అనే కాల్ అనేది ఎక్కడ ఉందా? అది ఏం ఆధారం లేకుండా ఉట్టిగా అనవసరంగా ఎందుకు? లేదంటే పొద్దున్న లేచి నేను మళ్ళీ దండకం చదివినట్టు చదువుతుంటే మళ్ళీ వాళ్ళు జవాబు ఇచ్చుకోలేక ఇబ్బందిలో పడతారు. ఎందుకు నేను చెప్తున్నా, ఇందాకనే చెప్తున్నా మీకు, లేనిదోటి ఉట్టిగా అనవసరంగా పెట్టారు. ఇప్పటికే పెట్టారు. ఇప్పటికే వాళ్ళు తాగుబోతులు 1000 2000 ఇస్తే తాగి పంటరని ఏమేమో మాటలు మాట్లాడుతారు వాళ్ళు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఇదో పంచాయతీ ఎందుకు? దాంతోనే తలకాయ పట్టుకుంటారు వాళ్ళు ఇప్పటిదాకా. రజాకారులు అంటున్నారు వాళ్ళు, ఊంచింది తింటాను తిన్నారు అంటున్నారు వాళ్ళ సంఘాల ప్రెసిడెంట్లు, అవే మాట్లాడుతున్నారు. మళ్ళీ దాంట్లో ఇదొకటి యాడా దానికి నేను కాల్ ఇచ్చిన అనుకో, తీసుకపోతే ఎస్ మీకు ఎస్ మీ కాల్ ఇచ్చిన, మీరు నేను ఇచ్చిన కాబట్టి ఒక పలానా దగ్గర మీరు మాట్లాడేది అన్నప్పుడు దానికి చలో మీరు మీ డ్యూటీ మీరు చేస్తారు. నేను కూడా అప్పుడు ఆబ్జెక్షన్ చేయ కదా. నేను ఏం దాంట్లో ఏం రోల్ లేనప్పుడు మీరు అనవసరంగా ఇప్పుడు ఈ రాత్రి నన్ను రమ్మనుడు ఏంది అనేది నాకు తెలుస్తుంది అంతే. అది మీరే మాట్లాడండి, మీరు మాట్లాడండి, యా ప్లీజ్ మాట్లాడండి. మీ వాళ్ళు కావాలంటే కూర్చుంటారు. యా చెప్పండి ఒకసారి ప్లీజ్. రైట్, ఓకే రండి బ్రదర్, కూర్చోండి లోపల బయట నిలబడి.
ఆయనకి ఏం కావాలంట?
అవునవును. వచ్చిండ్రు, మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
నిజమా మాకు తెలియదు సార్ రూలు, మాకు చెప్తలేరు.
చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, వాళ్ళు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం మనకి మాట్లాడినా ఇవన్నీ చేసిన అనవసరంగా నేను మళ్ళీ
Okay sir, done sir. Okay sir, done sir. No. అన్నీ తీసి
నేనే వస్తున్నా కదా చెప్తే వాళ్ళు సరే తర్వాత వదిలేసిండ్రు, వాళ్ళ ఫోటో తీసుకున్నారు.
ఆరో నెంబర్ వచ్చి 15 నెంబర్
మేము చూపించిండ్రు, వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు. చెప్పిన తర్వాత నేను అదే చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయిండ్రు. వచ్చినట్టు ఫోటో తీసుకొని
ఒకటి గారు కూడా వచ్చింది.
హలో, అదే నేను యాక్చువల్గా ఎందుకు మరి ఎందుకు?
చిన్న మిస్టేక్ తోటి నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తాను అని నిన్న అన్నా నేను గుర్తు.
నిజమా? మాకు తెలియదు సార్ రూలు, మాకు చెప్తలేరు. Okay sir, done sir. కూర్చోండి, మధ్య వచ్చి. Okay sir, done sir. No no. బండి తీసి అమ్ముతారు సార్.
లేదు, ఇష్టం నాకేం లేదు. నేను నా